గోవింద. చనిపోయినటువంటి వ్యక్తులు, శరీరాన్ని విడిచేసినటువంటి వ్యక్తులకు వచ్చేసేసి నైవేద్యం పెడతా ఉంటారు. అదేవిధంగా వారి ఫోటోలను కూడా దేవుని రూమ్లో పెడతా ఉంటారు. ఆ విధంగా పెట్టచ్చా పెట్టకూడదు అని కొంతమంది సందేహాలు ఉన్నాయన్నమాట. ఎవరైతే శరీరం విడిచేసిన తర్వాత ఎవరైతే కనుక ఆ కుటుంబంలో ఆ రుణబంధాలని కర్మబంధాలని తొలగించుకునేసి ఉంటారో వారి యొక్క చిత్రపటాలు అనేది దేవుని గదిలో ఎప్పుడూ పెట్టకూడదు. దేవునికి సమానం ఎవరూ కారు. మలమూత్ర విసర్జన చేసేటటువంటి వారు మానవులు ఎవరు కూడా దైవ సంబంధికులు ఎప్పుడూ కూడా కారు. చాలామంది ఇళ్లలో చాలా పొరపాట్లు చేస్తూ ఉంటారు. పూజ గదిలో భగవంతుని పెట్టేసేసి భగవంతుని పక్కన వచ్చేసి చనిపోయిన వాళ్ళకి వచ్చేసి అక్కడ పెట్టేసేసి వాళ్ళకి నైవేద్యాలు భగవంతునితో పాటు నైవేద్యాలు పెడతా ఉంటారు. చనిపోయిన వాళ్ళని దేవుళ్ళుగా కొలుస్తూ ఉంటారు. దేవునికి సమానం ఎవరూ రారు. దేవుడికి మలమూత్ర విసర్జన లేదు. దేవుడికి కర్మలు అనేటివి కేవలం మానవాళికి ప్రదర్శించి ధర్మాన్ని నెలకొల్పడానికి మటుకే వాళ్ళ కర్మలలో ఉన్నారు తప్పిస్తే వాళ్ళ కర్మలు అనేటివి లేవు. కానీ మానవులు కర్మానికి, రుణానుబంధానికి, ఈ ఒక్క పాపపుణ్యాలకి, వారి యొక్క జీవన విధానానికి మానవులు అనేటువంటి వాళ్ళు లోబడి ఉంటారు. మానవులకి దైవాతీత శక్తులు ఉండవు. వాళ్ళలో ఎవరో దైవత్వం పొందినటువంటి కొంతమందికే ఉంటాయన్నమాట. ఇళ్ళల్లో చనిపోయినటువంటి వాళ్ళ యొక్క ఫోటోలు అనేది పెట్టకూడదు. ఆ విధంగా పెడితే కనుక అది చాలా పరమ దోషం అవుతుంది. భగవంతునికి సమానంగా ఇళ్ళల్లో చనిపోయినటువంటి వాళ్ళ ఫోటోలు అనేది పెట్టుకునేసి ఉంటారనమాట. అదేవిధంగా కొంతమంది అమావాస్య రోజునే వాళ్ళకి అదే పనిగా చిత్రపటం పెట్టేసేసేసి వారికి అనేది నైవేద్యం చేసి పెడతా ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క సాంప్రదాయం చేస్తారనమాట. చనిపోయినటువంటి వ్యక్తులకి కొంతమంది వచ్చేసేసి పిండ ప్రదానాలు కూడా చేపించరు, అదే విధంగా వదిలేస్తుంటారు, వాళ్ళ ఆత్మకు శాంతి కూడా చేకూర్చరు. కొంతమంది వచ్చేసేసి కాలం అయిపోయిన తర్వాత వచ్చేసేసి నీళ్ళల్లో కొంతమంది వదులుతూ ఉంటారు శరీరాల్ని, కొంతమంది అగ్నికి ఆహుతిస్తూ ఉంటారు, చితిలో కలుస్తారు. కొంతమంది వచ్చేసేసేసి సమాధి అంటే భూమి లోపల కూర్చి సమాధుల్లో చేసేసేసుకొని ఆ శరీరాన్ని అనేది సమాధి రూపంలో పెట్టుకునేసి ఉంటారు, సమాధులు కట్టుకుంటారు. జీవితంలో చేయకూడాల్సినటువంటి పనులు అనేది చేయకూడదు అనమాట. చనిపోయినటువంటి వ్యక్తులు అనేది ఇంట్లో పెట్టకూడదు. అలాగా పెడితే గనక వారి యొక్క ఆత్మలు అనేటువంటివి, వారి యొక్క దోషాలు అనేటటువంటివి మీ పిల్లలకి మీకు అనేటువంటి సంక్రమిస్తూ ఉంటాయి. చనిపోయినటువంటి వాళ్ళ ఫొటోస్ కూడా మామూలుగా వచ్చేసేసి చాలామంది వచ్చేసి దీపాలు పెట్టేసి ఫొటోస్కి వారి శ్రద్ధాంజలి అని రాపిచ్చేసేసేసి డేట్ ఆఫ్ బర్త్ లేసి పెట్టింటారు, పూలదండలు వేసి పెడతాంటారు. అట్లా ఎప్పుడు పెట్టకూడదు. సాధారణంగా మీరు పెట్టుకోవాలంటే ఎక్కడన్నా కానీ మీకు గుర్తుగా ఉండేటందుకు ఒక ఆల్బంలో పాటు తీసి పెట్టుకొని మీరు ప్రైవేట్గా ఉండేటటువంటి రూమ్లో పెట్టుకొని, కానీ హాల్లో పెట్టడం కానీ దేవుని రూమ్లో పెట్టడం కానీ ప్రతిరోజు పూజలు చేసి పూలమాలలు తీసేసేసి వాళ్ళకి నైవేద్యం పెట్టడం కానీ అట్లాంటి పాపిష్టి పనులు చేయకండి. అట్లా ఏదైనా చేస్తే కనుక దారిద్ర్యంలోకి వెళ్ళిపోతారు. వారికి మీరు ప్రీతిపాత్రంగా ఉంటే వారి కర్మలు సరిగా తీర్చకపోయినా, వారికి ఏదైనా కానీ జరగకపోయినా వాళ్ళు పీడితులు చేసి మిమ్మల్ని చంపి తీసుకొని పోయేంత వరకు వాళ్ళు ఊరుకోరు అనమాట. ఏ శాస్త్రంలో కూడా కానీ మలమూత్ర విసర్జన చేసేటటువంటి వాళ్ళకి చిత్రపటాలకి దేవుని గదిలో పెట్టి పూజలు అనేది అసలు చేయకూడదు. సిద్ధ పురుషులకు కూడా కానీలేండి, దైవగుడిలో కేవలం భగవంతుడు మటుకే ఉండాలి. కాలం అయిపోయినటువంటి వాళ్ళకి ఎవరు కూడా వచ్చేసేసి నైవేద్యం పెట్టకూడదు. అది ఎప్పుడు పెడతారంటే పిండ ప్రదానాలు చేసేటప్పుడు, తరువాత వచ్చేసేసి కాలం అయిపోయినప్పుడు. కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి ఒక్కొక్కరికి. నామదారులను ఉన్నారు, మూడు కాళ్ళను ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క సాంప్రదాయంలో చేస్తూ ఉంటారు అనమాట. అప్పుడు ఆ కర్మల తిథులు చేసేటప్పుడే పెడతారు కానీ ప్రతిసారి పెట్టకూడదు. ప్రతిరోజు పెట్టేటటువంటి వాళ్ళు ఉన్నారు. మందిరంలో పెట్టుకునేసి దేవునితో పాటు సమానంగా పూజించేటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి వారు ఎవరు కూడా అటువంటి తప్పిదాలు చేయకూడదు. జై శ్రీమన్నారాయణ. సర్వేజన లోకసం సుఖినో భవంతు. గోవింద.